నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. చూడండి, ఇక్కడ అడవిల్లో గొర్రెలు మేపుతూ గొర్రెలు కాసుకుంటూ లైవ్ అయితే చేయగలుగుతున్నా. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చూడండి, మొత్తం కంప చెట్లు, కంప చెట్లు అయితే ఎక్కువ ఉన్నాయి. మనము కంప చెట్లు అయినా గొర్రెలు కాయడం అయితే తప్పదు మనకైతే. హాయ్ నమస్తే, చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? పల్లెటూరి పిల్లగాడ పసలగాసే మనగాడ పలమరసి వెన్నెల ఇందు హూ పలబుగల జీతగాడ పలమరసి వెన్నెల్ల ఇందు మాయదారి అవదూడలు మటమాటుకు కంచదుంకి పంటు చేలు పాడు చేశాయ. ఇది చూడండి ఫ్రెండ్స్, పాము ఎలా పోతుంది స్పాట్లో మన ముందరే వెళ్ళిపోతుంది. అది చూడండి, చూడండి పాము కనిపిస్తుంది మీకైతే? కంపల్లోకి వెళ్ళిపోతాను చూడండి, స్పీడ్గా వచ్చేసింది. అది చూడండి ఫ్రెండ్స్, వెళ్ళిపోతున్నది చూడండి, కంపల్లోకి వెళ్ళిపోయి నిలబడిందా? ఇక చూడండి, మన ముందరే వెళ్ళిపోతున్నది పాము అయితే. అది చూడండి, కనిపిస్తుందా తోక? వెళ్ళిపోయా, లోపలికైతే వెళ్ళిపోయా. పల్లెటూరి పిల్లగాడ పసలగాసే మనగాడ పలమరసి వెన్నెల్లయిందు ఓ పలబుగల జీతగాడ కొలువు కుదిరి వెన్నెల్లయిందు మాయదారి ఆవు దూడలు మటమాటుకు కంచదుంకి పంటు చేలు పాడు చేశాయా. ఓ పాలబుగ్గల జీతగాడ శనికాపు నిన్నే తన్నేనా, శనికాపు నిన్నే తన్నేనా. ఆరు నెలలు వయసు నుండి అరవై ఏండ్లు వయసు దాకా దొడ్డికే నువ్వు దొరవైపోతీవా. ఓ పాలబుగ్గల జీతగాడ, పలమరసి వెన్నాళ్ళయిందు. హాయ్, నమస్తే అక్కలు, అన్నలు, తమ్ములు, చెల్లెళ్ళు. చూస్తున్న వారు కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఎవరైనా చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. అందరూ ఎలా ఉన్నారు? మీరైతే బాగున్నారా? నేనైతే అడవుల్లో గొర్రెలు కాసుకుంటూ లైవ్ అయితే స్టార్ట్ చేశాను. అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్? నా చిట్టి చేతులు చక్కని రతులు నీర్వలేదయ్యో, నా సంకల్ల మేడితో సాలేరి వాళ్ళు దున్నులేనయ్యో. ఆ ఆ, నన్ను గన్న వాళ్ళకు వేడేళ్ళప్పుడే దూరుమయ్యాని, త్వరగారి వెడ్ల కొట్టం కట్టుకు చేరువయ్యాని. నన్ను గన్న వాళ్ళకు వేడేళ్ళప్పుడే దూరుమయ్యాని, దొరగారి వెడ్ల కొట్టం కట్టుకు చేరువయ్యాని. మూడు ముర్రల కర్రతో ముప్పది ఎడ్లను సోపతి నాదయ్యా, దిక్కు దిక్కున ఉరకంగల్లేలెత్తు కళ్ళు గ్రుచును ముల్లయ్యా, నాకు గ్రుచును ముల్లయ్యా. నా చిట్టి చేతులు చక్కని రతులు నీర్వలేదయ్యో, నా సంకల్ల మేడితో సాలేరి వాళ్ళు దున్నులేనయ్యో. ఆ ఆ వెలుగుపోయే చీకిటి కమ్మినప్పుడు ఇంటికి పోతానే, అమ్మాయ్యా రాకముందు నిద్రపోతానే. వెలుగుబోయే చీకిటి కమ్మినప్పుడు ఇంటికి పోతానే, అమ్మాయ్యా రాకముందు నిద్ర. నీళ్ళ బావి కడుంటా, నా చిట్టి చేతులు చక్కని రతులు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సలేరివలు దున్నులేనయ్యో. ఆ ఆ దొక్క ముదరని రెక్కులు బరువులు మోసి బాధ పెడుతుంటే, తేపు తేపుకు దొరసని రోకల్లి పోటులు మాటలంటుంటే, అయ్య చేసిన పుల్ల ఉచ్చులు నేను చిక్కుకున్నానే, ఆ వడ్డీ లెక్కల కంటే ఎక్కువ కష్టం చేసి తిని, ఎక్కువ కష్టం చేసి తిని. నా చిట్టి చేతులు చక్కని రతులు నేర్వలేదయ్యో, నా సంకల్ల మేడితో సాలేరి వాళ్ళు దున్నులేనయ్యో. ఆ వాళ్ళ గొడ్లకు ఉలవల్ల పిండి పెట్టి ముద్దగా చూస్తారే, కడుపు కాలిన నాకు గొడ్డు కారం ముద్దులు పెడతారే. చిన్న ఒళ్ళుకు చిల్లులు పడ్డ అంగి ఒక్కడున్నాడే, వాళ్ళ బిడ్డల వంటికి రంగులు బట్టులు రోజు మారెనులే, ప్రతిరోజు మారెనులే. నా చిట్టి చితులు చక్కని రతులు నేర్వలేదయ్యో, నా సంకల్ల మేడితో సాలేరి వాళ్ళు దున్నులేనయ్యో. ఆ ఆ ఆ హాయ్ ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు, బాగున్నారా అందరూ? చూడండి, గొర్రెలు మేపుతూ మనమైతే లైవ్ చేస్తూ ఉన్నాము. చూడండి, మా ప్రకృతి అయితే ఈ విధంగా మొత్తం కంప చెట్లు బలంగా ఉన్నాయి. కంప చెట్లలోనే గొర్రెలు మేపుకుంటూ కాలం వెల్లదీస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, చూస్తున్నారు కానీ కామెంట్ అయితే నాకు కనిపిస్తలేవు. చూస్తున్నారు ముగ్గురు, ఇద్దరు ముగ్గురు చూస్తున్నారు కానీ కామెంట్ చేయడం లేదు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తెలుగులో కామెంట్ చేయండి, నాకైతే ఇంగ్లీష్ రాదు, తెలుగులోనే కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. మా లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. నాకైతే కామెంట్లు కనిపిస్తా లేవు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. నాకైతే కామెంట్లు వస్తా లేవు.
రేలా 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 రే రేలా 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 రే. కో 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 అంటూ కోకిలమ్మ పలకులుతుం, కిల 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 కిలమంటూ రామ చిలుకు పలకులుతుం. రేలా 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 రే రేలా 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 రే. ఆ నగుబము నడక చూడు, నెమిలి పిల్ల ఆట చూడు, నగుబము నడక చూడు, నెమిలి పిల్ల ఆట చూడు. పశువులు పచ్చులు జీవించేటి అడవి తల్లిల అందం చూడు. రేలా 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 రే రేలా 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 రే. కో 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 అంటూ కోకిలమ్మ పలకులుతుం, కోకిలమ్మ పలుకులుతుం, కిల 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 కిలమంటూ రామ చిలుకు పలుకులుతుం. హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. నాకైతే కామెంట్ కనిపిస్తా లేవు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లై చూస్తున్నారు, లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకైతే కామెంట్లు కనిపిస్తా లేవు, కామెంట్లు రావట్లేదు.
సరే ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్. మరి నాకైతే కామెంట్లు కనిపిస్తలేవు. ఓకే, అందరికీ బాయ్.